గురుకులాలలో విద్య అభ్యసించేటువంటి విద్యార్థులు 14 విధాలైనటువంటి విద్యలు అభ్యసించేవారు అనమాట. ఆ విద్యలు ఇలా పేర్కొనడం జరిగింది. ఏమిటా విద్యలంటే, అంగాని వేదాచత్వారో మీమాంసా న్యాయ విస్తర పురాణం ధర్మశాస్త్రం చ విద్యా హేతా చతుర్దశ. అంటే ఈ రోజుల్లో మనం 10వ క్లాస్ అనుకోండి, ఇంగ్లీష్ సబ్జెక్ట్, తెలుగు సబ్జెక్ట్, అదేవిధంగా మ్యాథమెటిక్స్, హిందీ, ఇలా అనేక సబ్జెక్ట్, అనేక విషయాలు కొంత కొంత నేర్చుకుంటాం అనమాట. ఏ విషయంలో కూడా లోతుగా పోము, అన్ని విషయాలు తెలుసు. ఆ విధంగానే ఆ రోజుల్లో కూడా విద్య ఇలా నేర్చుకునే వాళ్ళు. ఏమిటవి? అంగాని వేదాచత్వారు అన్నారు. అంటే శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, అనేటువంటివి 6 వేదాంగాలు. అదేవిధంగా ఋగ్, యజుస్, సామాధర్వణము అనేటువంటి 4 వేదాలు, మీమాంస, న్యాయం, పురాణం.